మీ పేరు శ్రీరామ్ అంజమ్మ ఏ ఊరు మాపాడుకుండా వీళ్ళు మన దగ్గరికి ఒక నాలుగు నెలల క్రితం వచ్చారు వచ్చి నేను మెయిన్ ఏ ఏ ఇబ్బంది కోసం వచ్చారు నా దగ్గరికి నాకు చైలండ్ ఉంటే వచ్చాను సార్ మేము సార్ అది వేరే ముస్లింస్ బ్రదర్స్ చెప్పారు అలా ఎస్విఎస్ ఓవి మీరు కలిస్తే డాక్టర్ గారిని అతను చెప్తాడు సలహా ఇస్తాడు అని చెప్పిన మేరకు నేను ఇచ్చాను వచ్చిన తర్వాత ఈ నెమ్ము బాగా ఎక్కువగా ఉంది అలర్జీ ఎక్కువగా ఉన్న దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నది రెండు వందల రోజులు సార్ కడకి వచ్చి డాక్టర్ గారిని కలిశాను కలిసిన విషయం చెప్పాము చెప్పినాక రెండు నెలలు మూడు రెండు నెలలు మందులు వాడిన తర్వాత ఆమె చాలా మరి నయమైంది ఇప్పుడు నెల కూడా మందులు తీసుకున్నాము ఇప్పుడు ఆయాసం కోసం వాళ్ళు చాలా చోట్ల మెడిసిన్స్ వాడున్నారంట చేప మందు కానీ అలోపతి మెడిసిన్ కానీ ఇంకా ఇతర మందులు చాలా వాడున్నారంట ఎక్కడ కూడా మన దగ్గర వచ్చినటువంటి మార్పు అనేది రాల మన దగ్గర వాడిన తర్వాత ఈ మూడు నెలల్లోనే మీకు ఎంత మార్పు వచ్చింది అంటే రూపాయలు అర్ధ రూపాయలు అంతా మార్పు వచ్చింది సార్ ఇప్పుడు అంత ముందు ఆవిడ ఏదైనా గట్లు ఎక్కుతుంటే ఆయాసం రొక్క వచ్చేది కదా ఇప్పుడు వస్తుందా అయ్యే లేదు సార్ చాలా మాటికి కొంత సరే వీళ్ళు ఫస్ట్ మన దగ్గరికి ఎందుకోసం అంటే థైరాయిడ్ అనే ఇబ్బందితో వచ్చారన్నమాట వాళ్ళ ఊర్లో మోపాడులో ఎవరికో మన దగ్గర మెడిసిన్ వాడిన తర్వాత కంప్లీట్ గా నయం అయిపోయిందంట సో అందుకు వీళ్ళు థైరాయిడ్ కోసం వస్తే ఆమెకి థైరాయిడ్ గ్రంథ్ అనేది కంప్లీట్ గా ఆపరేషన్ చేసి తీసేయడం జరిగింది సో దానికి ఇంకా సొల్యూషన్ లేదు అని చెప్తే అప్పుడు మన దగ్గరికి ఆయాసం కోసం రావడం జరిగింది ఆయాసం కోసం మెడిసిన్ వాడిన తర్వాత చాలా ఎక్సలెంట్ మార్పు అనేది వచ్చింది అది పేషెంట్ వచ్చేసి అంజమ్మ గారు మీకు చెప్పండి మీకు ఎలా ఉంది ఏంటి అంతకుముందు రాత్రులు ఆయాసం రావటం అలాంటి ఉంది కదా ఇప్పుడు మన దగ్గర వాడిన తర్వాత ఆ ఆయాసం ఎలా ఉంది